ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము ఆరు ఏడు ఎనిమిది అధ్యాయాలు మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఈ మొదటి స్కందంలో తొమ్మిదవ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవతి జగదాంబిక చేత వరాలు పొందిన మధుకైటభులు అనే రాక్షసులు బ్రహ్మదేవుని యుద్ధానికి ఆహ్వానిస్తారు. ఆయన సమయమంతా తపస్సుకే గడిచింది. అందువల్ల అత్యంత శూరవీరులైన మధుకైటభులను చూసి నేనిప్పుడు ఎలా యుద్ధం చెయ్యాలి అని ఆలోచించి బ్రహ్మ ఉపాయాన్ని ఆలోచించడం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. మధుకైటభులు ఎంతో బలవంతులు. వాళ్ళని చూసి బ్రహ్మ ఉపాయాన్ని ఆలోచిస్తున్నాడు. ఆయన సకల శాస్త్ర సంపూర్ణ జ్ఞానము కలిగి ఉన్నాడు. యుద్ధానికి సంబంధించిన సామదాన భేద దండాది అనేక ఉపాయాలు ఆ ప్రభువుకు స్ఫురించాయి. ఈ రాక్షసులలో నిజానికి ఎంత బలముందో నాకు పూర్తిగా తెలియదు. శత్రువుల బలాన్ని తెలుసుకోకుండా యుద్ధం చేస్తే అది సరైన పద్ధతి కాదు. ఆ రాక్షసులు ఎంతో దుష్టులు, అభిమానవంతులు. వినీతుడనైనచో నా బలహీనతను నేను రుజువు చేసుకున్నట్లుగా ఉంటుంది. తరువాత నిర్బలుడనని నిశ్చయమైపోతే వీరిరువురిలో ఎవరో ఒకరు నన్ను సంహరిస్తారు. ఈ సమయంలో ఏదైనా వీరికి ఇచ్చి పని జరిపించుకోవడం సరైనదని తోచటం లేదు. భేదోపాయం కూడా ఎట్లా చెయ్యాలి బుద్ధికి తోచటం లేదు. అందువల్ల శేషశయ్య మీద పవళించి ఉన్న విష్ణువును మేల్కొలపటమే ఉచితమని అనిపిస్తున్నది. ఆ స్వామి చతుర్భుజుడు, అనంత బలశాలి, నా ఈ దుఃఖాన్ని దూరం చెయ్యగలడు. ఇట్లా ఆలోచించి బ్రహ్మకమల నాళాన్ని పట్టుకొని సంతాపాన్ని తొలగించు శ్రీహరి వద్దకు వెళ్ళాడు. ఆ స్వామిని శరణుజొచ్చాడు. అప్పుడు జగత్ప్రభువగు శ్రీ మహావిష్ణువు గాఢ నిద్రలో ఉన్నాడు. చక్కటి శబ్దంతో ఆ స్వామిని సంబోధిస్తూ ఆయనను మేల్కొల్పటానికి విరంచి స్తుతింపసాగాడు. బ్రహ్మ స్తుతించినా కూడా భగవంతునకు నిద్రాభంగము కలగలేదు. ఆ స్వామి మీద యోగ నిద్ర పూర్ణ అధికారాన్ని కలిగింది. అప్పుడు బ్రహ్మ ఇట్లా ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు శ్రీహరి శక్తి చేత పూర్ణ ప్రభావితుడై గాఢ నిద్రలో ఉన్నాడు. అందువల్ల మేల్కొనలేడు. ఈ స్థితిలో దుఃఖితుడనైనా నాకు కర్తవ్యం ఏమిటి? అభిమానధనులైన ఈ దానవులు నన్ను అంతమొందించటానికి సమీపానికి వచ్చి ఉన్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎక్కడకు వెళ్ళగలను? నన్ను రక్షించేవారెవరు కనపట్టం లేదే అని బ్రహ్మ ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చాడు.
చిత్తము ఏకాగ్రతను చేసి యోగనిద్రను స్తుతింపసాగాడు. ఇప్పుడు భగవతీ శక్తి మాత్రమే నన్ను రక్షింప సమర్థురాలని అనుకున్నాడు. ఆమె ప్రభావము వలననే విష్ణు భగవానుడు జడములాగా పడి ఉన్నాడు, కదలలేకుండా ఉన్నాడు. మరణించిన వాని ప్రాణము శబ్దముల యొక్క గుణములు అవగతము చేసుకోలేనట్లుగా విష్ణు భగవానుని స్థితి ఉన్నది. నిద్రతోటి కనులు మూయబడి ఉన్నాయి, ఏమీ ఎరగలేకుండా ఉన్నాడు. నేను ఈ ప్రభువును ఎంత స్తుతించినా ఈ స్వామి మేల్కొనుట లేదు. ఆయన వశమందు నిద్ర లేదు, కానీ ఆయనయే నిద్రాధీనుడై ఉన్నాడు. ఎవరి వశంలో తానుంటారో దానికతడు అనుచరుడన్న విషయము నిశ్చితము. లక్ష్మీకాంతుడైన భగవానుడగు విష్ణువునకు కూడా భగవతి యోగనిద్రయే అధిష్టాత్రి అని రుజువైంది. లక్ష్మీదేవి కూడా ఆ దేవికి అధీనురాలైంది. పతిదేవుడగు విష్ణువు అధీనుడు కాగా లక్ష్మీదేవికి స్వయం ప్రతిపత్తి ఎక్కడ నుండి వస్తుంది? ఈ సమస్త బ్రహ్మాండము భగవతి యోగనిద్రకు అధీనమై ఉన్నదని నిశ్చితమైంది. నేనును విష్ణువు, శంకరుడు, సావిత్రి, లక్ష్మీ, ఉమ అందరము ఆ యోగనిద్ర శాసన సూత్రాలకు కట్టుబడి ఉన్నాము. ఈ విషయంలో ఆలోచించవలసిన అవసరమేమీ లేదు. సాధారణ మానవునిలాగా స్వయంగా భగవంతుడైన విష్ణువే ఆ దేవి ప్రభావాంతర్గతుడై నిద్రలో జడుల్లాగా పడి ఉన్నాడు. అట్లాంటప్పుడు మహాత్ములైన ఇతర పురుషులు ఆ శక్తి అధీనానికి లోబడి ఉంటారా లేదా అనే తలంపే లేదు. కాబట్టి నేనిప్పుడు భగవతి యోగనిద్రను స్తుతిస్తాను. ఆ దేవి కృపచేత విష్ణు భగవానుడు మేల్కొంటాడు, యుద్ధమునందు నాకు సహాయం చేస్తాడు. అప్పుడు బ్రహ్మ కమలాసనంలో విరాజమానుడై ఉన్నాడు. ఈ విధంగా తలుచుకొని విష్ణు భగవానుని అంగములయందు శోభిల్లుతున్న భగవతి యోగనిద్రను స్తుతింపసాగాడు. బ్రహ్మ ఈ విధంగా స్తుతిస్తున్నాడు. దేవి, నిశ్చితముగా ఈ జగత్తుకు నీవు కారణ స్వరూపమని నాకు తెలుసు. సకల వేదములు దీనిని ప్రమాణీకరించే ఉన్నాయి. చరాచర జగత్తును మేల్కొల్పడి పరమపురుషుడు భగవంతుడు అయిన విష్ణువు ఈరోజు గాఢనిద్రలో మునిగి ఉండుటకు కారణమిదే. మాత, నీవు సమస్త ప్రాణుల అంతఃకరణమునందు నివసిస్తావు. భవాని, నీవు సగుణ రూపమును ధరించి నీ లీలలను ప్రకటిస్తావు.
నీ ఈ కార్యకౌశలమును ఎవ్వరూ ఎరుగరు. మునిగణములు సంధ్య అన్న పేరుతో నీ గుణములను కల్పన చేసి ప్రాతకాలమున, సాయంకాలమున, మధ్యాహ్నమున మూడు సమయములలో నిశ్చితముగా నీ ధ్యానమందే లగ్నమవుతారు. తల్లి, ప్రాణులకు సత్తు అసత్తుల జ్ఞానాన్ని కలిగించే బుద్ధివి నీవే. దేవి, దేవతలు నిరంతరము అనుభవించే ఈ సుఖ సంపదలు మీ రూపమే. అఖిల జగత్తునందు కీర్తి, ధృతి, కాంతి, మతి, రతి, శ్రద్ధ రూపములలో మీరే విలసిల్లుతున్నారు. అఖిల జగత్తుకు తల్లివి నీవే. నేను దుఃఖితుడనై ఈ దుఃఖానికి గల ప్రమాణమును అన్వేషించు ప్రయత్నములో ఉన్నాను. ఇంతలో విష్ణు భగవానుడు మీ అధీనుడై నిద్రిస్తున్నాడు. ఇట్లాంటి ప్రత్యక్ష ప్రమాణము నాకు లభించింది. ఇంతకంటే గొప్పనైన వేల కొలది ప్రమాణములు అవసరమిప్పుడు ఎందుకు? దేవి, వేదజ్ఞులైన పురుషులు కూడా నిన్ను తెలుసుకోలేరు. వేదములు కూడా మీ అభిప్రాయమును సంపూర్ణముగా గుర్తించలేవు. ఎందుకంటే వేదములు కూడా మీ నుండే ఉద్భవించాయి. అట్లాంటప్పుడు అవి మీ రహస్యములను ఎట్లా తెలియగలవు? మీ వలన ఉత్పన్నమైన ఈ సమస్త జగత్తే ఇందుకు ప్రత్యక్ష ప్రమాణము. దేవి, యజ్ఞములలో హవనము చేసే సమయంలో వేదజ్ఞులైన పురుషులు మీ యొక్క స్వాహా నామాన్ని ఉచ్చరిస్తుంటారు. వారు స్వాహాని పలకకపోతే దేవతలు యజ్ఞభాగాన్ని గ్రహించలేరు. అందువలన దేవతలకు వృత్తి నొసిగేది కూడా మీరేనని రుజువవుతున్నది. ఇంతకు ముందు కూడా మీరు నన్ను రక్షించారు. అట్లాగే ఇప్పుడు కూడా శత్రువగు కైటభుని బారి నుండి నన్ను రక్షింపండి. వరములొసగే దేవి, మధుకైటభులు అత్యంత భయంకరులు. వాళ్లను చూసి భయంతోటి మీ శరణుదొచ్చాను. మహానుభావురాలా, ఈ సమయంలో విష్ణు భగవానుడు నా దుఃఖాన్ని తెలియలేడని అర్థమవుతున్నది. ఆయన మీ మాయతోటి చైతన్యరహితుడై జడునిలాగా పడి ఉన్నాడు. ఇట్టి స్థితిలో భగవంతుడగు విష్ణువు మీద మీ ప్రభావాన్ని ఉపసంహరించండి. లేకపోతే దానవరాజులకు మధుకైటభులను స్వయంగా సంహరించండి. ఈ రెండింటిలో మీకు ఇష్టమైన దానిని చెయ్యండి. భగవతి లక్ష్మి కూడా మీ అధీనంలో ఉన్నది కాబట్టి ఆమె కూడా తన పతిదేవులైన శ్రీహరిని మేల్కొల్పలేదు. ఆమెకు కూడా మీ ప్రభావంతో ఆకస్మికముగా నిద్ర వచ్చినట్లు తెలిసింది. దానివలన ఆమె పరవశురాలైనట్లుగా నిద్రిస్తున్నది, మేల్కొనుటయే లేదు. దేవి, నీవు సమస్త జగత్తుకు తల్లివి, అందరి కోరికలను తీర్చే స్వభావము కలదానివి. ఇతర దేవతోపాసన వదిలిపెట్టి నీ పారాయణులై నీ చరణకమలములయందు ఉత్తమ భక్తిని కలిగి ఉన్నవాడు భాగ్యశాలురు. ఈ భూమి యందు వాళ్ళు ధన్యులు. అమ్మా భగవతి, బుద్ధి, కాంతి, కీర్తి మొదలైన మంగళమయమైన వృత్తులు నీ గుణములు. నీవు దివ్య స్వరూపిణివి. నిద్రయనే నీ శక్తికి అధీనుడై విష్ణువు బందీ అయి అసమర్థునిలాగా ఉన్నాడు. నీవే భగవతీ శక్తివి. సకల జగత్తునందు నీ ప్రభావమే వ్యాపించి ఉన్నది. చరాచర జగత్తు మీ నుండే ఉత్పన్నమైంది. నటుడు తాను నిర్మించుకున్న ఇంద్రజాల సుఖాన్ని తానే అనుభవిస్తున్నాడా అన్నట్లు నీ చేత సృష్టింపబడిన ఈ జగత్ప్రపంచమునందు నీవే క్రీడిస్తూ ఉంటావు. తల్లి, నీవే యుగారంభమున విష్ణుదేవునకు జగత్తును పాలించు ఉత్తమ శక్తిని ప్రసాదించావు. ఆ స్వామి సమస్త ప్రపంచాన్ని రక్షించుటయందే సఫలుడయ్యాడు. కానీ పరాధీనునిలాగా ఇప్పుడు పడి ఉన్నాడు. నీవు నీ ఇష్టము వచ్చినట్లే చేస్తావని నిశ్చితమైంది. భగవతి, నన్ను ఉత్పన్నము చేసి నా స్థితిని స్థిరముగా ఉంచదలుచుకుంటే మౌనభావమును వదిలిపెట్టు. నన్ను కృపతోటి చూడు. ఈ దానవులు మృత్యురూపులు. వీళ్ళని నీవెందుకు సృష్టించావు? లేకపోతే నన్ను అపహసింపచేసే కోరికతోటి వీరిని ప్రకటించావా? భవాని, నేను నీ అద్భుత లీలలను తెలుసుకున్నాను. సకల సంసారమును సృష్టించు నీవు స్వేచ్ఛగా ఆనందమును అనుభవిస్తూ ఉంటావు. తరువాత చరాచర జగత్తును నీయందే లీనము చేసుకుంటావు. నీవు నన్ను జగత్తుకు సృష్టికర్తను చేశావు. ఒకవేళ నేను దైత్యుల చేత చంపబడితే నాకు గొప్ప అపకీర్తి కలుగుతుంది కదా. ఈ విధంగా బ్రహ్మదేవుడు భవానీమాతను స్తుతిస్తాడు. భవానీమాత ప్రత్యక్షమై బ్రహ్మదేవునితోటి ఏ విధంగా చెప్తుందో తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.